Nirmal జిల్లా బాసర ట్రిపుల్ IT దగ్గర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ట్రిపుల్ IT main gate దగ్గర ABVP నాయకులు ఆందోళన చేపట్టారు. దీంతో triple IT college security, ABVP నాయకులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. రెగ్యులర్ వీసీని నియమించాలని, 17 డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ 2 రోజుల నుంచి విద్యార్థులు నిరసన చేపట్టారు. విద్యార్థుల డిమాండ్లను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ABVP నాయకులు కాలేజీని ముట్టడించేందుకు యత్నించగా తోపులాట చోటు చేసుకుంది.
మీ సెక్రటరేట్ వద్ద కూడా, మీ గేటు వద్ద కూడా మేము ముట్టడిస్తాము. ఒక్కొక్కళ్ళకి రక్తాలు వెళ్తున్నాయి.
రైట్, విద్యార్థుల డిమాండ్లను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విద్యార్థులు గత 2 రోజులుగా నిరసనలు చేస్తున్నారు. ఈ నిరసనలకు తోడు ABVP నాయకులు కాలేజీని ముట్టడించే ప్రయత్నం చేయడంతో కాలేజ్ సిబ్బందికి ABVP నాయకులకి తోపులాట జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు. Prem Sagar.
Sunil, Basara triple IT వద్ద కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఏబీవీపీతో పాటు పలు విద్యార్థి సంఘాలు ట్రిపుల్ IT gate వద్ద ముట్టడించే ప్రయత్నం చేశారు. కొంత సెక్యూరిటీ గార్డ్స్ కి ఆ విద్యార్థి నాయకులకు మధ్య తోపులాట జరిగింది. ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్న పరిస్థితి. గతంలో జరిగిన పరిణామాలే మళ్ళీ ట్రిపుల్ ఐటీలో రిపీట్ అవుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఇన్ఛార్జ్ వీసీ కాకుండా రెగ్యులర్ వీసీ నియమించాలి, మెస్సుకు సంబంధించిన టెండర్స్ కొత్త వారికి ఇవ్వాలి, భోజనం సరిగ్గా ఉండట్లేదు అన్న దాంతో పాటు మొత్తం 17 డిమాండ్లతో విద్యార్థులు గతంలో చాలా రోజులు కూడా వాళ్ళంతా నిరసన తెలిపిన పరిస్థితి ఉంది. సో మరోసారి విద్యార్థులు నిన్నటి నుంచి కూడా నిరసనకు దిగారు. ఇవే 17 డిమాండ్లను ప్రభుత్వం మారినా కూడా మళ్ళీ నెరవేర్చలేదు కాబట్టి ప్రతిరోజు నిరసన వ్యక్తం చేస్తామని చెప్పేసి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ దగ్గర పిల్లలంతా కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. సో ప్రధానమైన డిమాండ్ ఇన్ఛార్జ్ వీసీ రెగ్యులర్ గా అక్కడ ఉండట్లేదు. ఆయన హైదరాబాద్ కేంద్రంగా ఉండి పాలన కొనసాగిస్తున్నారు కాబట్టి స్థానికంగా క్యాంపస్ లో ఉండే రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ ని నియమించాలన్నది ప్రధానమైన డిమాండ్. దాంతో పాటు మెస్సుకు సంబంధించి టెండర్ల విషయంలో గోల్మాల్ జరిగింది. చాలా వరకు నాణ్యమైన ఫుడ్ అందడం లేదు అన్నది చాలా రోజులుగా విద్యార్థులు ఆరోపిస్తున్న పరిస్థితి. గతంలో ఫుడ్ పాయిజన్ అయిన ఘటనలు కూడా మనం చూసాం. సో మెస్సుకు సంబంధించి కొంత క్వాలిటీ ఫుడ్ అందించే విధంగా చర్యలు తీసుకోవాలన్నది రెండో ప్రధానమైన డిమాండ్. దాంతో పాటు కనీస మౌలిక సదుపాయాలు, ల్యాప్టాప్స్ కావచ్చు, పిల్లలకు సంబంధించిన యూనిఫామ్, చిన్న చిన్న వాటిపై కూడా కొంత ట్రిపుల్ ఐటీలో సరైన వసతులు లేవని విద్యార్థులంతా కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సో వరుసగా ఈ 17 డిమాండ్ నెరవేరే వరకు ప్రతిరోజు వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తామని చెప్తున్నారు పిల్లలంతా కూడా. సో ఇంకా ఒక వారం 10 రోజుల తర్వాత దీన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా చెప్తున్నారు. శాంతియుతంగా క్యాంపస్ లోపల మాత్రమే విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. వారికి మద్దతుగా ఈ రోజు నుంచి విద్యార్థి సంఘాలు కావచ్చు, పలు బాసరకు సంబంధించిన గ్రామానికి సంబంధించిన కొంతమంది కావచ్చు, మద్దతు తెలిపే ప్రయత్నంగా క్యాంపస్ లోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కొంత ఉద్రిక్త వాతావరణం అయితే ప్రస్తుతం చోటు చేసుకున్న పరిస్థితి. పోలీసులు కూడా మోహరించారు. సో 17 డిమాండ్లను మాత్రం ఖచ్చితంగా నెరవేర్చాలని విద్యార్థులు, క్యాంపస్ లో ఉన్న విద్యార్థులతో పాటు బయట విద్యార్థి సంఘాలు కావచ్చు, విపక్షాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
Right Prem Sagar.